దురదృష్టమే నిజంగా. నేను ఈ సందర్భంగా మీడియా సోదరులు కూడా కోరుతా ఉన్నా, మనం ఏదైతే బూతులు మాట్లాడే వాటిని మనం కట్ చేయాలి, సెన్సార్ చేసుకోవాలి. ఏదో టీపీఆర్ మన టీఆర్పీ కోసమో లేకపోతే ఇంకో దానికోసమో మనం దాన్ని చూపించుకోవడం వల్ల సమాజం పాడైపోతుంది. ఆ సమాజం పాడైయటం వల్ల యువత నాశనం అయిపోతున్నారు ఇవాళ. కాబట్టి అలాంటిది ఎవరైతే బూతులు మాట్లాడుతూ ఉన్నారో ఆ బూతుల మాట సెన్సార్ చేయాలి. గతంలో మనం సినిమాలో చూసేవాళ్ళం, ఏదన్నా మాట్లాడిన మాటలు మాట్లాడితే అక్కడ గ్యాప్ వచ్చేది, టీవీలో కూడా గ్యాప్ చూపించేవాళ్ళు, లేకపోతే బ్లర్ చేసేవాళ్ళు. కానీ వాళ్ళు అది చేయట్లా, ఓపెన్గా ఇచ్చేస్తూ ఉన్నారు. నేను మీడియా సోదరుని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరు బూతులు మాట్లాడినా, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఎవరు మాట్లాడినా అది మనం కానీ వాళ్ళని నెగ్లెక్ట్ చేయాల్సిన, దాన్ని ఆపేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా ఉంటుంది. చట్టపరంగా ఏం చేయాలో భవిష్యత్తులో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము అందరూ కూడా తీసుకుందాం. దాన్ని ఆ రకంగా చేయడానికి కూడా డెఫినెట్గా ప్రయత్నం చేస్తామని.